నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా, ఇటు యోగా పరంగా, అటు మనీ పరంగా, ఇటు సంఖ్యల పరంగా, అంటే నెంబర్స్ పరంగా, ఇలా న్యూమరాలజీకి సంబంధించి ఎన్నో విషయాలు మనం ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, డిస్కస్ చేస్తూనే ఉంటాను. Wishwamksen గారు నాతో పాటు ఉన్నారు, ప్రముఖ యోగా గురు, అలాగే న్యూమరాలజిస్ట్. సో తన్నడిగి కొన్ని విషయాలు తెలుసుకునేటప్పుడు నేను చాలామంది గెస్ట్లతో మాట్లాడిన క్రమంలో Wishwamksen గారు చాలా వరకు స్టడీ చేసి ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం 100% పాటిస్తే దానికి రిజల్ట్ ఉంటుంది అని చాలా నీట్గా చెప్తారు. సో నోట్ చేసుకోండి, డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు మీరు Wishwamksen గారిని స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఈరోజు హెల్త్కి సంబంధించి యోగాలో ఎలాంటి టిప్స్ అందిస్తున్నారు అనే విషయం మీద డిస్కస్ చేయబోతున్నాను. అలాగే ప్రముఖులకి సంబంధించి కొన్ని మ్యారేజెస్ ఈ మధ్య కాలంలో కొంతమంది ట్రోల్ చేయటం కానివ్వండి, లేదా అవి నిజమైన సందర్భాలు కానివ్వండి, మనకు కనపడుతూ ఉన్నాయి. ఏమిటి సంఖ్యాశాస్త్రం ఏం చెప్తోంది, న్యూమరాలజీ ఏం చెప్తుంది, ఎందుకు వాళ్ళు డివర్స్ సైడ్ వెళ్ళిపోతూ ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ రానున్న కాలంలో మ్యారేజ్ చేసుకోబోతున్నారు, సో వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, అంతేకాకుండా నెంబర్స్ మన లైఫ్లో ఎలాంటి మ్యాజిక్ చేస్తాయి, ఈ విషయాలన్నీ కూడా లైన్గా వీడియోస్ వస్తాయి. ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడండి. నమస్కారం Wishwamksen.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
Wishwamksen గారు, హెల్త్కి సంబంధించి చాలా వీడియోస్ మనం ఆల్రెడీ చేస్తూ ఉన్నాము, మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అందులో భాగంగానే గట్ Health గురించి మాట్లాడదాం ఈరోజు. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఇంతకు ముందు అంటే ఒక బిఫోర్ కరోనా అనొచ్చు, లేదా కరోనా కన్నా కూడా ముందు ఒక 2015-16 ఆ ఏజ్ ఆ టైం వరకు పెద్దగా ఈ జీర్ణశక్తి లోపాలు అనేవి మనం ఎక్కడ పెద్దగా మాట్లాడుకోలేదు. ఆఫ్టర్ that ఇంకా కరోనా తర్వాత అయితే ఇంకా భయంకరం అసలు. ఏదన్నా ఫుడ్ మనకి నచ్చిన ఫుడ్ కాస్త తింటే 2 రోజులు దానికి సంబంధించి బాధపడాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. కారణం ఏంటంటారు దీనికి? యోగాలో కానివ్వండి, ఏదైనా ముద్రలు కానివ్వండి, ఏదన్నా ఉందా అసలు? దేనివల్ల ఈ ప్రాబ్లం అనేది మనం ఫేస్ చేయడం జరుగుతుంది?
అంటే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మనం బయట మార్కెట్లో ట్రెండింగ్ చూసినప్పుడు 2000 కంటే ముందుండే పీపుల్స్ చాలా ఫిట్గా ఉన్నారు. 2000 నుంచి 2020 ఆ మధ్య ఏజ్ వాళ్ళు కొంత నార్మల్గా ఉన్నారు. కానీ ఆఫ్టర్ కరోనా తర్వాత జనాలు చాలా వీక్ అయిపోయారండి.
అవును.
దాని కారణం ఏంటి? digetionProblem, అంటే గట్ Health సరిగా లేకపోవడమే. ఒకప్పుడు మీరు చూడండి, digestion system పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఏ ఫుడ్ తిన్నా మీకు బాగా అరిగిపోతుంది.
అందుకోసం ఈ గట్ని సెకండ్ బ్రెయిన్ అంటారండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ బ్రెయిన్ సరిగా ఉండాలంటే మెయిన్ మీ digestion system సరిగా ఉండాలి. అయితే గట్ Health ఎందుకు పాడవుతుంది? ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల గట్ Health ఇష్యూస్ వస్తున్నాయి, డైజెషన్ ఇష్యూ వస్తుంది. చాలామందికి మీ కోలాన్ క్యాన్సర్ ఎక్కువగా అయిపోతుంది ఈ మధ్యలో.
అవును.
ఎందుకు, ఏ ఏ ఆహార పదార్థాల వల్ల అంటే యాక్చువల్గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మీరు చూస్తే ఈ గట్ Health మీద చాలా రీసెర్చ్ జరుగుతుందండి.
అవును.
చాలామంది ఈ మధ్య కాలంలో దీని మీద ఎక్కువ రీసెర్చ్ అయిపోయింది. మెయిన్గా మన digestion system అంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ, మీకు ఎక్కువగా కోలాన్ క్యాన్సర్ కానివ్వండి, లేకపోతే కాన్స్టిపేషన్స్ కానివ్వండి, అన్ని రకాల డిసీజ్కి మీకు మెయిన్ అనేది మీ గట్టే, స్టమకే అండి.
అవును. Gut health.
ఎప్పుడైతే స్టమక్ కరెక్ట్గా ఉంటుందో బాడీలో అన్ని హార్మోన్ సిస్టమ్, ఎండోక్రైన్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. అయితే మరి ఇంత పవర్ఫుల్ సిస్టమ్ మన సెకండ్ బ్రెయిన్ అంట, మరి ఎందుకు ఈ స్థితికి రావడానికి కారణం ఏంటి అంటే మన హ్యాబిట్స్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. గట్ Health మెయిన్ పాడవడానికి main reason high carbohydrate.
Right.
High carbohydrate అండి. అంటే మనకు ఎక్కువ బేకరీ ఐటమ్స్, ఎక్కువగా మీరు బేకరీ ఐటమ్స్ కానీ మైదా నుంచి తయారవుతాయి అవి.
ఓకే.
కాబట్టి మీ గట్ పాడవుతుందంటే చాలామంది ఈ పిజ్జా కానీ, బర్గర్ కానీ, సమోసా కానీ ఇవన్నీ మైదా నుంచి వచ్చినవే. కాబట్టి చాలామంది తెలియదు వీటి ద్వారా గట్ పాడవుతుంది అనేది. ఫస్ట్ మీకు బేకరీ ఐటమ్స్ నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
వీటితో పాటు టూ మచ్ కార్బోహైడ్రేట్స్ అండి. టూ మచ్ కార్బోహైడ్రేట్ తీసుకోవడం ద్వారా కూడా గట్ Health పాడవుతుంది.
ఓకే.
మూడోది ఆయిల్ ఫుడ్స్. ఎక్కువగా ఆయిల్ తీసుకుంటూ ఉంటారు. ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మీ డైజెషన్ పాడవుతుంది, గట్ Health పాడవుతుంది.
ఓకే.
కొంతమంది ఎక్కువగా high amount of non veg తీసుకుంటూ ఉంటారండి. మీరు ఎప్పుడైతే లిమిటెడ్గా తీసుకున్నప్పుడు మంచిదే, కానీ హై అమౌంట్ ఆఫ్ మసాలాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఫ్యాటీ ఫుడ్స్ తీసుకున్నా కూడా మీ గట్ Health పాడవుతుంది.
రైట్.
ఒకవేళ మీ గట్ Health ప్రాబ్లంలో ఉంది, మీకు సరిగా ఉండాలంటే మనం ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి?
కదా.
ఎక్కువ మంది స్వీట్స్ ఎక్కువగా తింటారండి. స్వీట్స్ ఎక్కువగా తిన్నా కూడా మీ గట్ Health ప్రాబ్లం ఉంది.
అవును. ఓకే. అవును.
మీకు ఒక డిసీజ్ వస్తుందంటే మీ బాడీలో ఎనీ డిసీజ్ అండి మీ గట్లోనే ప్రారంభమవుతుంది.
రైట్.
అంటే డైజెషన్ ఎంత ఇంపార్టెంటో మీరు ఆలోచించుకోండి.
అవును.
అందుకోసం మన వాళ్ళు ఏమనేవాళ్ళు, లంకణం పరమౌషధం అనేవాళ్ళు. అంటే ఉపవాసం గనక ఉంటే అదే మీకు మెడిసిన్గా మారుతుంది. కారణం ఏంటి? ఈ డైజెషన్ సిస్టంలో మీరు ఒక 12 hours to 18 hours ఉన్నారనుకోండి, అది క్లీనింగ్ చేసుకుంటూ ఉంటుంది. చాలామంది ఒక 4 hours అవ్వగానే మళ్ళీ తింటారండి. మన బాడీలో ఒక మెకానిజం ఉంటుందండి. 36 hours కనుక మనం fasting చేయగలిగితే మన బాడీ చాలా పవర్ఫుల్గా తయారవుతుంది.
అవునా? ఓకే.
మనము ఫుడ్ తిన్నామనుకోండి, ఏ ఫుడ్ అయినా తినండి, మీరు ఫుడ్ తిన్న తర్వాత 4 to 6 hours వరకు digestion system పనిచేస్తూ ఉంటుంది.
రైట్.
అంటే ఎప్పుడైతే ఈ 6 hours వరకే మీ ఇన్సులిన్స్ అనేవి వర్క్ చేస్తూ ఉంటాయి. ఆఫ్టర్ 6 hours insulin అనేది డ్రాప్ అవుతుంది.
ఓకే.
తర్వాత 6 hours తర్వాత 8 to 10 hours అప్పుడు ఏమవుతుందంటే, ఎప్పుడైతే మీరు తిన్న తర్వాత ఆఫ్టర్ 8 hours మీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఉంటాయి కదా, మీ షుగర్ లెవెల్స్ ఖర్చు అవుతూ ఉంటాయి. మీ బాడీ మీ బ్లడ్లో ఉండే షుగర్ని ఎనర్జీగా వాడుకుంటూ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ కనుక మీరు 12 hours fastings ఉన్నారనుకోండి, 12 to 16 hours, ఇప్పుడు మీ బాడీ మీ సెల్స్లో ఉండే కొలెస్ట్రాల్ని కరిగించడం మొదలు పెడుతుంది. ఒకవేళ కనుక మీరు 20 hours fasting ఉన్నారనుకోండి, మీ బాడీలో ఉండే టాక్సిన్స్ ఉంటాయి, ఆ టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అవుతాయి.
ఓకే.
ఒకవేళ కనుక మీరు 24 hours అంటే వన్ డే ఫుల్గా మీరు fasting ఉన్నారనుకోండి, మీ బాడీలో సెల్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. అంటే గ్రోత్ హార్మోన్ చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ 36 hours కనుక మీరు fasting ఉన్నారనుకోండి, సెల్ అనేది ఎక్కడైనా రిపేరింగ్ ఉంటుందండి. అంటే న్యూ సెల్స్ జనరేట్ అవుతాయి మన బాడీలో.
రైట్.
అందుకోసం మీరు ఒక 15 డేస్కో ఒక 1 మంత్కో ఒక్కసారైనా fasting ఉండడానికి ట్రై చేయండి.
ట్రై చేయాలి.
చాలా పవర్ఫుల్ అండి. మనం డైలీ ఫుడ్ తింటాం కదా, ఫుడ్ ద్వారా వచ్చే ఎనర్జీ ఒక రకంగా ఉంటే, fasting ఉన్నప్పుడు మన బాడీలో ఉండే కొలెస్ట్రాల్ అదే గ్లైకోజన్గా మారి గ్లూకోజ్గా కన్వర్ట్ అయినప్పుడు వచ్చే ఎనర్జీ మనకు చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
వెరీ వెరీ పవర్ఫుల్ అండి ఇంటర్నల్ ఎనర్జీ. చాలామంది ఏమనుకుంటారంటే మనం ఒకరోజు తినకపోతే ఏమన్నా అవుతుందా, నీరసంగా వస్తాం అని. ఏం కాదండి. మన లివర్లో 7 days వరకు గ్లైకోజన్ స్టోర్ అయి ఉంటుందండి. మీరు ఎగ్జాంపుల్, మీరు థాయిలాండ్లో ఒక గుహలో విద్యార్థులు ఇరుక్కొని ఉన్నప్పుడు మరి వాళ్ళు 13 రోజులు ఎలా బతికారు? కేవలం వాటర్ తాగే బతికారండి వాళ్ళు.
ఓకే.
వాళ్ళు జస్ట్ ప్రాణాయామం చేశారు, ప్లస్ అక్కడున్న వాటర్, వాళ్ళ దగ్గర ఉన్న లైట్ ఫుడ్ తిని బతికారు వాళ్ళు. 13 రోజులు బతికారు గుహలో. కారణం ఏంటి? మన బాడీలో మనం ఒక పూట తినకపోయినా కూడా ఆ బాడీ అనేది ఆ కొలెస్ట్రాల్ని గ్లైకోజన్గా మారుతుంది. ఆ గ్లైకోజన్ అనేది గ్లూకోజ్గా మన బాడీకి అందించడం జరుగుతుంది.
రైట్.
కాబట్టి గట్ Health ఎప్పుడైనా సరే బాగుండాలంటే ఎక్కువగా ఫర్మెంటేటెడ్ ఫుడ్ బాగా తినాలండి.
అందుకోసం ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది సెలబ్రిటీలు కూడా ఫర్మెంటెడ్ ఫుడ్స్ వాడడం చేస్తారు.
రైట్.
అంటే గతంలో మన పాత తరంలో కూడా వాడేవాళ్ళు. మీకు పెరగన్నంలో రాత్రి వేసేసి మార్నింగ్ తినేవాళ్ళు.
అవునవును.
అదేవిధంగా మన సౌత్ ఇండియన్ ఫుడ్స్ అన్నీ ఫర్మెంటెడ్ అండి. మన టిఫిన్స్ చూడండి, ఇడ్లీ మనకు ఫర్మెంటెడ్ ఫుడ్డే, దోశ ఫర్మెంటెడ్ ఫుడ్డే అండి.
అవును, దోశ.
తీసుకోవచ్చు, వీక్లీ మీరు వన్స్ తీసుకోవచ్చు. ఫర్మెంటెడ్ ఫుడ్ మన గట్కి చాలా మంచిది.
రైట్.
వీటితో పాటు ఫైబర్ ఫుడ్ చాలా చాలా మంచిది. ఫైబర్ బాగా తీసుకోవాలండి. గట్ Health బాగుండాలి, డైజెషన్ బాగుండాలంటే ఒక మోతాదులో తీసుకోవాలి. ఫైబర్ మరీ ఎక్కువ ఉండకూడదండి, బ్లోటింగ్ ఎక్కువ వస్తుంది. ఫైబర్ తీసుకోవాలి, మంచి వాటర్ కంటెంట్ ఫుడ్ తీసుకోవాలి, సీజనల్ ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి.
రైట్.
ఎప్పుడైతే ఇటువంటి ఫుడ్ మనం తీసుకుంటూ ఉంటామో, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అండి. మన బాడీకి మీరు చూడండి, ఎప్పుడైతే మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తామో గట్ Health కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
కాబట్టి ఇటువంటి నియమాలన్నీ మనం ఫాలో అయినప్పుడు ఫుడ్ ఒకవేళ మీరు చూడండి, 80% మన గట్ Health కేవలం మన digestion system అనేది Health మీదే ఆధారపడి పనిచేస్తుంది.
ఓకే.
అంటే 80% మన డైట్ మీదే, కేవలం 20% మాత్రమే ఎక్సర్సైజ్. కానీ చాలామంది 80% ఎక్సర్సైజ్ మీద డిపెండ్ అవుతారు, 20% డైట్ ఉంటుంది.
ఎక్సర్సైజ్ అనుకుంటారు.
లేదండి, 80% డైట్, 20% ఎక్సర్సైజ్.
ఓకే.
ఇది గట్ Health. ఎప్పుడైతే మీరు ఇంప్రూవ్ చేసుకుంటారో డైజెషన్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అయితే కొంతమంది చాలా వరకు ఎసిడిటీ ప్రాబ్లం, గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మీకు ఒక 5 years కానీ 10 years నుంచి ఉన్న వాళ్ళు మీరు సింపుల్గా ఏం చేయండి అంటే, మీరు రాత్రి పడుకోబోయే ముందు ఒక స్పూన్ వాము తినండి, డైజెషన్ చాలా బాగా అవుతుంది.
రైట్.
సోంపు ఎలా తింటారో అలా తినండి. ఇంకో టిప్ ఏంటంటే, యాపిల్ ఉంటుంది కదా, వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు దాంట్లో యాపిల్ని వేసి కొద్దిసేపు ఉడికించండి. ఉడికిన తర్వాత తీసి దాన్ని స్పూన్తో తినండి. అలా 7 days చేయండి, మీ గ్యాస్ట్రిక్ మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది చూడండి.
ఇప్పుడు మీరు చెప్పిన యాపిల్ని పీల్ తీసేయాలండి, తీయకుండానా?
పీల్ తీసేసి తినండి, లోపల ఉండే మీకు గుజ్జు
అంటే ఉడికించేటప్పుడు డైరెక్ట్ పీల్తో వేసేయచ్చు.
డైరెక్ట్ పీల్తోనే ఉడికించాలండి. అది చాలా బాగా పనిచేస్తుంది, వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
ఓకే. రైట్. చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు Wishwamksen గారు. మీ గట్ Health బాగుపడాలి అన్నా లేదా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నా ఒకసారి ప్రయత్నించి చూడండి, అద్భుతాలు కనపడతాయి. ఇంకా మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకేది చూడాలి అనుకుంటున్నారు మా Health ఛానల్లో, తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.